మహాశివరాత్రి ఆదివారం ఫిబ్రవరి పదిహేనున వచ్చి శివుడికి అత్యంత ఇష్టమైన సోమవారం ఫిబ్రవరి పదహారు నాడు ముగియడం చాలా అరుదైవ శుభపరిణామం. మహాశివరాత్రి అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, మానవ ఆత్మ పరమాత్మలో లీనమయ్యే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశినాడు ఈ పండుగను జరుపుకుంటాం. శివరాత్రి అంటే శివుని రాత్రి అని అర్థం. ప్రతి నెలా వచ్చే చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. కాని మాఘమాసంలో వచ్చేదానిని మహాశివరాత్రి అని పిలుస్తారు. ఈ రోజున విశ్వంలో శివశక్తి తరంగాలు అత్యంత చైతన్యవంతంగా ఉంటాయని నమ్మకం. లింగోద్భవం. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే చర్చ జరిగినప్పుడు శివుడు ఒక అంతులేని జ్యోతిర్లింగంగా ఉద్భవించిన రోజు ఇదే. ఆ లింగం మొదలును చివరను ఎవరూ కనుగొనలేకపోయారు. దీనిని లింగోద్భవకాలం అనగా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం అని పిలుస్తారు. శివపార్వతుల కళ్యాణం. శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజుగా కూడా దీనిని జరుపుకుంటారు. ఇది ప్రకృతి అంటే శక్తి మరియు పురుషుడు అంటే శివుడు ఏకమైన రోజు. గరళకంఠుడి రక్షణ. సముద్రమథనంలో పుట్టిన హాలాహాలాన్ని లోకరక్షణ కోసం శివుడు మింగిన రాత్రి. ఆ విషం గొంతుకిందకు దిగకుండా పార్వతీదేవి పట్టుకోగా శివుడు అపస్మారక స్థితిలోకి వెళ్లకుండా దేవతలందరూ రాత్రంతా స్తుతించారు. అదే జాగరణకు మూలం. శివరాత్రి రోజున భక్తులు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు. సూర్యోదయానికి ముందే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. నదులలో స్నానం చేయడం మరింత పుణ్యప్రదం. శివుడు అభిషేకప్రియుడు. శివలింగానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు గంగాజలంతో అభిషేకం చేయాలి. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది బిల్వపత్రం అంటే మారేడు దళం. మూడు దళాలు కలిపి ఉన్న మారేడు దళంతో పూజిస్తే మూడు జన్మల పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. రోజంతా ఓం నమశివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించాలి. శక్తి మేరకు అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాస నియమాలు. ఉపవాసమంటే కేవలం ఆహారం మానేయడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసమంటే నివసించడం, అంటే మనస్సును దేవుడికి దగ్గరగా ఉంచడం. ఎలా చెయ్యాలి? రోజంతా ఏమీ తినకుండా ఉండడం అత్యుత్తమం. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉంటే పళ్ళు, పాలు లేదా నీటిని తీసుకోవచ్చు. ఎప్పుడు మొదలుపెట్టాలి? శివరాత్రి రోజు ఉదయం నుండి మొదలుపెట్టి మరుసటి రోజు అంటే పారణ సూర్యోదయం వరకు ఉపవాసముండాలి. నెలలో ఈ సమయంలో భూమి యొక్క అయస్కాంత స్థితి మారుతుంది. ఉపవాసం వల్ల శరీరంలోని జీవక్రియలు క్రమబద్ధం చేయబడతాయి మరియు మనస్సు ఏకాగ్రతను పొందుతుంది.
జాగరణ. జాగరణ అంటే నిద్రపోకుండా స్పృహతో ఉండడం. నాలుగు యామాల పూజ. రాత్రిని నాలుగు భాగాలుగా విభజించి ప్రతి యామంలో శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆధ్యాత్మిక లాభం: మన వెన్నెముక నిటారుగా ఉంచి రాత్రంతా మేల్కోవడం వల్ల శరీరంలోని సహస్రార చక్రంలోకి శక్తి ప్రవహిస్తుందని యోగశాస్త్రం చెబుతోంది. చెయ్యకూడనివి: టీవీలు చూడడం లేదా అనవసరంగా హడావిడి చెయ్యడం జాగరణ అనిపించుకోదు. శివపురాణం చదవడం, భజనలు చేయడం లేదా ధ్యానంలో ఉండడం అసలైన జాగరణ. రెండువేల ఇరవై ఆరులో మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేను ఆదివారం నాడు వస్తుంది. ఆదివారం శివరాత్రి రావడం వల్ల సూర్యచంద్రుల అనుగ్రహం కూడా లభిస్తుంది. పారణ సమయం అంటే ఉపవాస విరమణ. ఫిబ్రవరి పదహారు సోమవారం ఉదయం స్నానం చేసి దైవదర్శనం చేసుకున్న తర్వాత ఆహారం తీసుకోవాలి. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈసారి శివరాత్రి మరింత విశిష్టమైనది. మహాశివరాత్రి మనలో ఉన్న అజ్ఞానమనే చీకటిని అంటే తమస్సును తొలగించి జ్ఞానమనే వెలుగును అంటే సత్వగుణంను నింపే పర్వదినం. నియమబద్ధంగా ఉపవాసం, భక్తితో జాగరణ, ఏకాగ్రతతో శివనామస్మరణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం మరియు మోక్షం లభిస్తాయి. మీ అందరికీ ఆ మహాశివుడు ఆశీసులు ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ.